హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరి కోసం బేబీ పొటాటోతో కుర్మా అయితే తీసుకొచ్చానండి. ఈ కుర్మా అనేది చక్కగా పులావ్స్లో కానీ లేదంటే పుల్కాల్లో కానీ దేనికైనా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, స్కిప్ అనేది చేయకండి. వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇది అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. కుక్కర్లో పొటాటోని అయితే నానపెట్టుకుందాం. దీనికోసం కొంచెం పసుపు, ఉప్పు అనేది యాడ్ చేసి మనం ఒక 2 విజిల్లు అయితే రానివ్వాలి. రానివ్వగానే చక్కగా మన పొటాటో అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఈ కర్రీలోకి పేస్ట్గా ప్రిపేర్ చేయడానికి ఎండుమిర్చి అయితే నానపెట్టుకోవాలండి. ఎండుమిర్చిని ఇలా నానబెట్టి వేయడం వల్ల మంచి టేస్ట్, కలర్ రెండు కూడా వస్తాయన్నమాట. సీడ్స్ ఉండడం వల్ల మనకేంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి ఎక్కువగా వస్తాయి. అందుకని దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి చక్కగా మనకు ఎండుమిర్చిని అయితే ఇలా నానపెట్టుకోండి. ఒక 10 నిమిషాలు వేడి నీటిలో వేసి మూత పెట్టారంటే చక్కగా నానిపోతాయి అన్నమాట. 10 నిమిషాల తర్వాత తీసి చక్కగా వీటిని ఏంటంటే మనకు కావాల్సిన పేస్టుల్లో వేసుకోవచ్చు. అంటే మసాలాకి ఏ కర్రీ కానీ లేదంటే పులావ్స్ కానీ చేసినప్పుడు వాటిలోకి పేస్ట్గా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని వాటర్ కూడా వేస్ట్ అవ్వదండి. ఇక మన పేస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు కొంచెమైనా యూజ్ అవుతుందన్నమాట, పడేయకండి. అలాగే మన పొటాటో చక్కగా ఉడికిపోయాయి కదా, వీటిని ఏంటంటే తొక్కన్నీ కూడా తీసేసుకొని స్పోర్క్తో దీనికి ఏంటంటే చుట్టూ వైపులా కూడాను చక్కగా ఇలాగా చూపించినట్టు గుచ్చుకోండి. దీనివల్ల లోపలి వరకు కూడా మనకు గ్రేవీ అంతా వెళ్ళి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా డైరెక్ట్గా వేసారంటే టేస్ట్ రాదు. అలాగే దీంట్లో కలపడానికి పసుపు, ఉప్పు, కారం ఈ మూడు కూడా వేసుకోవాలి. అన్నీ కూడా మీరు హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. కర్రీలో రిమైండ్ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా కలిపేసుకోండి. మన బంగాళదుంపలన్నిటికీ కూడా ఈ ఉప్పు కారాన్ని పట్టించుకోవాలండి. ఎందుకంటే ఇలా పట్టించడం వల్ల ఏంటంటే లోపల వరకు స్పైసెస్ పట్టుకుంటే, అలాగే దీన్ని ఏంటంటే మనం ఆయిల్లో అయితే ఫ్రై చేస్తామండి. అందుకని ఒక 5 నిమిషాలు ఏంటంటే ఇలా ఉప్పు కారం పెట్టించి పక్కన పెట్టేసుకుందాం. ఇక దీంట్లో మసాలా ప్రిపేర్ చేసుకునే లోపు మన పొటాటో అయితే నానిపోతుంది. దీనికోసం ధనియాలు, చెక్క, మరాఠీ ముగ్గ, అలాగే జీలకర్ర, సోంపు ఇవన్నీ వేసి చక్కగా కొంచెం ఫ్రై, అంటే మరీ ఎక్కువ హైలో పెట్టకండి, కొంచెం ఫ్రై అనేది అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నువ్వులు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకొని అవి కూడా ఫ్రై అనేది చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా సిమ్ ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, లేదంటే ఫాస్ట్గా మాడిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో పట్టేసుకుందాం. మిక్సీ పట్టాక ఇలా పౌడర్లా వచ్చిన దాంట్లో ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోండి. అలాగే దీంతో పాటు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని చక్కగా మరొకసారి ఇది ఏంటంటే పేస్ట్లా రావాలండి. దానికోసమని ఇందాక వాటర్ ఉంది కదా, మిర్చి వాటర్ అనేది వేసుకొని చక్కగా, లేదంటే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో పుల్లటి పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే తీసుకోండి. దాంట్లో ఈ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది మసాలా ప్రిపేర్ చేయడం అని చెప్పాను కదండి, అదే ఇదనమాట. గ్రేవీ కోసం అని చక్కగా మనం ఈ మసాలా అయితే ప్రిపేర్ చేస్తాం. ఈ మిక్సీ జార్లోదంతా కూడా వేసేసుకోండి. అలాగే దీంట్లోకి కారం, ఉప్పు, పసుపు, దాంతోపాటు గరం మసాలా, అలాగే కస్తూరి లాల్ మిర్చ్ ఇవన్నీ కూడా వేయండి. మీరు ఏది మిస్ అవ్వనవసరం లేదండి. నేను కింద అనేది అన్నీ కూడా స్క్రోల్ చేస్తాను. దాంతోపాటు కొత్తిమీరను కూడా వేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోండి. ఇది బాగా పేస్ట్లా ప్రిపేర్ అవ్వాలండి. దీనికోసం మనం మిక్సీ జార్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో ఉంటుంది కదా, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని చూస్తున్నారా, ఈ పేస్ట్ అనేది ఇలా ప్రిపేర్ అవుతుందన్నమాట. ఈ పక్కన పెట్టేసుకుందాం. ఇక దీన్ని మనం పొటాటోని అనేది ఫ్రై అనేది చేసుకోవడానికి ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. దాంట్లో ఒక 5 to 6 table spoon oil అయితే వేసుకొని బాగా హీట్ అయిపోయిన తర్వాత దాంట్లో ఇందాక ఉప్పు పట్టించాం కదండి, ఉప్పు కారం పసుపు పట్టించిన పొటాటోస్ అన్నీ కూడా ఫ్రై అయితే చేసేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోండి, మరీ ఎక్కువ లేదు. ఆ తర్వాత దీంట్లోనే మనం ఈ ఆయిల్లోనే ఈ మసాలా అనేది వేసేసుకుందాం. ఇవన్నీ కూడా ఫ్రై చేసి పౌడర్ చేసినవే కదండి. జస్ట్ మనం కొంచెం కుక్ చేసుకోండి. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు చెక్ చేసుకొని ఉప్పు అనేది నాకు సరిపోలేదు వేసాను అనమాట. కొంచెం చెక్ చేసుకున్న తర్వాత దీంట్లో మీ దగ్గర ఒకవేళ ఉన్నట్టయితే ఫ్రెష్ క్రీమ్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. దీంట్లో మనం ఫ్రై చేసుకున్న పొటాటో కూడా వేసేసి మూత పెట్టి మనం ఒక 10 నిమిషాలు అయితే అలా వదిలేయాలండి. వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి అడుగైతే పట్టదు. చక్కగా మనం మూత పెట్టి దమ్లాగా వదిలేసామంటే మన ఈ పొటాటోలో ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టుకుంటాయి అన్నమాట. మంచి టేస్ట్ అయితే వస్తుంది. మరొక ప్యాన్ అయితే తీసుకోండి. దాంట్లో బిర్యానీ ఆకు అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు ఒక 2 ఫ్రై చేసుకోవాలండి. ఇది ముందుగా వేస్తే ఏంటంటే మనం ఆయిల్లో ఫ్రై చేసామంటే మనకి ఏమవుతుందంటే దాంట్లో ఉన్న కారం పొడి వల్ల కారం ఉప్పు వేసాం కదా, దానివల్ల ఏంటంటే ఈ ఆనియన్స్ అన్నీ కూడా సరిగ్గా కుక్ అవ్వవు. అందుకని ఇప్పుడు ఆనియన్ అన్నీ ఫ్రై అవుతుంది కదా, దాంట్లోనే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసానండి. అది స్కిప్ అయ్యి అనమాట. ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అన్నీ కూడా ఇలా చక్కగా కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. అంతలోపు మనకి ఈ సైడ్ పెట్టిన కర్రీ కూడా 10 మినిట్స్ అయితే అయిపోయింది కదా. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు దీంట్లోకి మన ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని ఒక్క 10 నిమిషాలు దీన్ని మూత పెట్టి వదిలేశారంటే మన టేస్టీ అయిన బేబీ ఆలు కుర్మా అయితే రెడీ అవుతుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చూపించిన ప్రాసెస్లో చేసి చూడండి. ఇది రైస్లోకి, పుల్కాలోకి, పరోటాలోకి దేనికైనా బాగుంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా స్పెషల్ గెస్ట్ వచ్చినప్పుడు మనకు ఇలాగా వెజ్లో కావాలి అన్నప్పుడు ఈ కర్రీ అయితే పనికొస్తుంది అనమాట. ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి వదిలేశారంటే మన టేస్టీ అయిన కుర్మా రెడీ అనమాట. ఇది పులావ్స్లో కూడా చాలా బాగుంటుందండి. నేను ప్రీవియస్ వీడియోలో ఒక పులావ్ కూడా అంటే మష్రూమ్ పులావ్ కూడా నేను పెట్టాను అనమాట, వెజిటేరియన్ స్పెషల్ అని. తప్పకుండా అది కూడా ట్రై చేయండి. ఈ కుర్మా నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.